అందరికీ నమస్కారం. మరి మనం పర్యాయ రూపములు అనేటటువంటి అధ్యాయంలో ఉన్నాం. ఇది అధ్యాయం నంబర్ నైన్, పర్యాయ రూపములు. ఇంతవరకు మనం రావర్ణం గురించి పూర్తిగా చెప్పుకోవడం జరిగింది. అలాగే క్షావర్ణం గురించి కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ళావర్ణం మీ అందరికీ తెలుసు. ఈ తెలుగు షార్ట్ హ్యాండ్లో పర్యాయ రూపాలు ఐదు ఉన్నాయి. ష, క్ష, ళ, రా, హ. మనం ఇక్కడ క్ష గురించి, రా గురించి ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు లా పర్యాయ రూపాల గురించి చెప్పుకుందాం. ఈ లా ఏదైతే ఉందో, లా ఊర్ధ్వముఖం, అధోముఖం రెండు రకాలు ఉన్నాయి. ఏది ఎప్పుడు రాయాలి అన్నది ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు page number one one three నూట పదమూడో పేజీ తీస్తే పదకొండవ పేర, లా వర్ణము ఒకటి మాత్రమే ఉన్నప్పుడు ఊర్ధ్వముఖ రూపమును రాయవలెను. లా వర్ణం ఇక్కడ చూడండి, ఇల్లు అనేటువంటి దాంట్లో వర్ణం అంటే కాన్సనెంట్ ఒకటే ఉంది. ఆ ఒకటే ఉన్నప్పుడు మనము ఊర్ధ్వముఖం రాసుకోవాలా. ఇల్లు. ఈ ఈ అనేటటువంటిది మనకి అచ్చు మనకి పేజ్ నెంబర్ సిక్స్టీన్లోని పేజ్ నెంబర్ వన్ జీరో వన్లోని చెప్పడం జరిగింది. సో ఇల్లు ఇలా రాయాల. అలాగే ఏలా, ఏలాలో కూడా లా అనేటటువంటిది ఒక్కటే ఉంది కాబట్టి ఏలా ఊర్ధ్వముఖాలు రాసుకోవాలి రెండు కూడా. తర్వాత ఇప్పుడు పారా నంబర్ పన్నెండు, మాటల మొదట వచ్చడి లావర్ణమునకు. మాటల మొదటి వచ్చడి లావర్ణం. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, అలంకరించు. అలంకరించులో లా అనేటటువంటిది హల్లు అయితే ఆ హల్లుకు ముందు హచ్చు వచ్చి మళ్ళీ ఈ హల్లుకి తర్వాత సమాక్షరం ఎం అని రాశాను ఇక్కడ, ఎన్ వచ్చినట్టయితే ఆ లా మనం అధోముఖ రేఖ రాసుకోవాలి, అలంకరించు. అలా కాకుండా ఈ మొట్టమొదటి వచ్చేటటువంటి హల్లు ఏదైతే ఉందో దానికి ఓవులేమి రాకపోయినట్టయితే మనము ఊర్ధ్వముఖ రేఖ రాసుకో. లో లోకము. అలాగే అలుక, ఇక్కడ మొట్టమొదటి వచ్చేటటువంటి లా అనేటటువంటి హల్లు ఏదైతే ఉందో దానికి ముందు ఓవులు వచ్చింది, తర్వాత సమాక్షరం కే వచ్చింది, అంటే హారిజాంటల్ స్ట్రోక్ వచ్చింది. అప్పుడు మనము అధోముఖ రేఖ రాసుకోవాలి. అలా కాకుండా లేము, లెమ్ము, అలా కాకుండా లెమ్ము, ఇది మొట్టమొదటి వచ్చినటువంటి హల్లు ఏదైతుందో ఓవెల్ ముందు రాలా, అంటే అచ్చు ముందు రాలా, రాలేదు కాబట్టి లెమ్ము మనం రాసుకోవాలి. ఇది ఈ పన్నెండవ పేరలో చెప్పినటువంటిది. ఇప్పుడు పారా నంబర్ థర్టీన్. మాటల మొదట చిన్న సున్నా కానీ పెద్ద సున్నా కానీ కోల సున్నా కానీ లావర్ణమునకు చేర్చినప్పుడు అట్టి లావర్ణమును ఊర్ధ్వముఖ రూపము చే వ్రాయవలెను. ఇక్కడ చూడండి, లావర్ణం ఏదైతే ఉందో లావర్ణానికి సవర్ణం వచ్చింది. ఆ సవర్ణం దేనితో మనం చూపించాము? చిన్న సున్నా. అలాగే శిల్పములో చిన్న సున్నా, అలాగే సిలుకులో చిన్న సున్నా, అలాగే స్వల్పములో ఈ లావర్ణానికి స్వ అంటే పెద్ద సున్నా పెట్టాం. అలాగే ఈ లావర్ణానికి కోల సున్నా పెట్టుకున్నాం, స్టీలు పెట్టాం, కోల సున్నా పెట్టాం. అలా పెట్టినప్పుడు ఆ లాని మనం ఊర్ధ్వముఖంలో రాయాలా. చూడండి, మాటల మొదట చిన్న సున్నా కానీ పెద్ద సున్నా కానీ కోల సున్నా కానీ లావర్ణమునకు చేర్చినప్పుడు అట్టి లావర్ణమును ఊర్ధ్వముఖ రూపము చే వ్రాయవలెను. శిలా ఊర్ధ్వముఖ రూపం, శిల్పము ఊర్ధ్వముఖ రూపం, సిల్కు ఊర్ధ్వముఖ రూపం, అలాగే స్వల్పము ఊర్ధ్వముఖ రూపం, అలాగే స్థూల ఊర్ధ్వముఖ రూపం. పారా నెంబర్ ఫోర్టీన్. లావర్ణమునకు ముందు కానీ తరువాత కానీ చిన్న సున్నతో కూడిన వక్రము వచ్చిన సో, చిన్న సున్నతో కూడుకున్నటువంటి చిన్న సున్నా చిన్న సున్నా చిన్న సున్నా వక్రం, వా వక్రం, మా వక్రం, మా వక్రం, నా వక్రం వచ్చినట్టయితే ఇది అటు లావర్ణమును ఆ సున్నను వక్రమునకు చేర్చి వ్రాయు మార్గముననే వ్రాయవలను. ఇప్పుడు ఫా జీ ఇలా రాసాం కాబట్టి ఇలా కిందకి రాసేయాలి. ఇలా మా సర్క్యులర్స్ అలాగ వెళ్ళింది కాబట్టి లా అలా రాసేయాలి. ఉల్లాసము అలా రాసేయాలి. అలాగే అలసిన సినా ఇలా రాస్తాం ఉత్తిది ఉంటే, అప్పుడు అలా కిందకి రాసేసుకోవాలి, అలసిన. పదిహేను పేరా చూడండి. నా ఇంక్ ఇంగ్ అనా తర్వాత వచ్చు అంత్య లావర్ణమును అధోముఖ రూప రూపము చే వ్రాయవలెను. లా లాస్ట్లో వచ్చేటువంటి లా ఏదైతే ఉందో ముందు కనుక ఎన్ వచ్చినట్టయితే, ముందు కనుక నా వచ్చినట్టయితే, అలాగే అనా వచ్చినట్టయితే, అలాగే ఇంగ్ వచ్చినట్టయితే, ఆ ఇంగ్ తర్వాత లా వస్తే అది మనము అధోముఖ రేఖ రాసుకోవాలా. ఎగ్జాంపుల్ ఏంటి? పనులు, లా లాస్ట్లో వచ్చింది, ఎన్ వచ్చింది, నా వచ్చింది ముందు, అంచేత నా తర్వాత లా కిందకి రాసుకోవాలా. ఇక్కడ ప్రణా అణ అణ వచ్చింది, అనా తర్వాత లా వస్తే అధోముఖ రేఖ రాసుకోవాలి. అలాగే అంకెలు ఇంక్ వచ్చింది, ఇంక్ తర్వాత లా వచ్చింది, అది అధోముఖ రేఖ రాసుకోవాలి. ఇది పదిహేనవ పేర. ఇక్కడ పేరా నెంబర్ పదహారు. మిగతా సందర్భాల్లో, ఇతర సందర్భాలలో పదముల మొదట కానీ మధ్య కానీ చివర కానీ లా వచ్చినట్టయితే ఎక్కడొచ్చింది? మధ్యలో వచ్చింది, ఊర్ధ్వముఖం రాసుకున్నాడు. ఇక్కడ లా ఎక్కడొచ్చింది? పదము వర్డ్ యొక్క ముందు వచ్చింది, ఊర్ధ్వముఖం రాసుకున్నాం. అలాగే లా చివర వచ్చింది, ఊర్ధ్వముఖం రాసుకున్నాం. ఇక్కడ లా మధ్యలో వచ్చింది. ఇక్కడ విలువలు లా చివర వచ్చింది, ఊర్ధ్వముఖం రాసుకున్నాం. ఇక్కడ లోతు ముందు వచ్చింది, లా ఊర్ధ్వముఖం రాసుకున్నాం. ఇక్కడ మొలక మధ్యలో వచ్చింది, ఊర్ధ్వముఖం రాసుకున్నాం. ఇదండి ఇంతవరకు మనకి పర్యాయ రూపాల్లో క్షా క్షా గురించి తెలుసుకున్నాం, రా గురించి తెలుసుకున్నాం, ఇప్పుడు లా గురించి కూడా తెలుసుకున్నాం. సో ఇక మిగిలింది షా అండ్ హా, ఈ రెండు కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోవాలి, నంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసుకోవాలా, రూల్స్ తెలుసుకోవాలా. అలాగే ఇప్పుడు ఈ ప్రజెంట్ ఏదైతే రాస్తున్నారో ఇదే కాకుండా మిగతా పేజీలు అన్నీ కూడా పాతవన్నీ కూడా మీరు రివిజన్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మర్చిపోతారు. ముఖ్యంగా పదవర్ణాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఇంగ్లీష్లో గ్రామలాక్స్ అంటారు, అంత్యప్రత్యయాలు, ఇవన్నీ కూడా ప్రాక్టీస్ ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, thank you.